ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినది ఏమనగా, మీరు సిలువ వేసినట్టియు మృతులలో నుండి దేవుడు లేపినట్టియు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరికైనా అనారోగ్యం ఉంటే దేవుడు మిమ్మును కూడా స్వస్థపరచునుగాక. మీరును దేవుని కృప వలన ప్రార్థించినప్పుడు అనేకులకు స్వస్థత కలుగునుగాక. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ కలుగునుగాక. అసలేమైంది? పేతురు, యోహాను వీరిద్దరూ కూడా రోషము కలిగి ప్రభువు కొరకు ప్రభువు సేవను చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక వ్యక్తిని స్వస్థపరిచారు. ఆ వ్యక్తి స్వస్థత పొందుకొని గంతులు వేస్తూ తిరుగుతూ ఉన్నాడు. అది చూసినటువంటి ప్రజలు, అనగా యాజకులు, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులు, వీరు అసూయతో నిండుకుని వారై వీరిని పట్టుకొని చెరసాల్లో వెయ్యాలని చూస్తారు. ఇదే అధ్యాయం 1వ వచనం నుండి ధ్యానం చేసుకుందాము. వాక్యంలో నుండి చదువుకుందాము. వారు ప్రజలతో మాటలాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుట, యేసుని బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదికి వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 మంది. దేవునికి మహిమ కలుగునుగాక. వీరు స్వస్థపరిచి సువార్త చెప్పడం ప్రారంభించారు. అలా ప్రారంభించినప్పుడు వింటూ ఉన్నారు ప్రజలు. అలా వింటున్న వారిలో కేవలం పురుషుల సంఖ్య 5,000 మంది. మరి స్త్రీల సంఖ్య కూడా ఉండొచ్చు కదా, పిల్లలు కూడా ఉండి ఉండవచ్చు కదా. వారెవరూ లేకుండానే 5,000 మంది క్రీస్తుని నమ్మారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఎంతగా వారికి సువార్త పట్ల ఆసక్తి ఉన్నదో, ఎంతగా దేవుని పట్ల వాళ్లకు ఆసక్తి ఉన్నదో, వారు చెప్పిన మాటలు విని 5,000 మంది పురుషులే నమ్మారు అనే మాట చూస్తే మనకు అర్థమవుతోంది. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, లోకంలో నశించిపోతున్న ఆత్మలు రక్షణ లేక నిత్య నరకాగ్నికి వెళ్తున్నాయని నీకు తెలుసు. మరి నీకు ఈ ఆత్మల పట్ల ఎంత భారముంది? ఏమైనా సువార్త ప్రకటిస్తున్నావా? ఒక్కరికైనా సువార్త ప్రకటించావా? నీ బంధువులకు, నీ రక్త సంబంధికులకు, నీ ఇంటి వారికి, నీ స్నేహితులకు, నీ ఇరుగు పొరుగునున్న వారికి సువార్త ప్రకటిస్తున్నావా? రేపు ఒకవేళ వారు నిత్య నరకాగ్ని గుండానికి వెళ్ళి నీవేమో పరలోకానికి వెళ్తే, వారు అక్కడ నిత్య నరకాగ్ని గుండంలో నుండి నరకయాతన అనుభవిస్తూ పరలోకమందు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న నిన్ను, శాంతి సమాధానంతో సంతోషముతో ఉన్న నిన్ను చూసి, నెమ్మది కలిగి ఉన్న నిన్ను చూసి వారు నరకంలో నుండి, దుర్మార్గుడా, దుర్మార్గురాలా, ఒక్క మాట నాకు క్రీస్తు గురించి చెప్పకపోతివే, ఒక్క మాటనైనా నాకు సువార్త చెయ్యకపోతివే, నాకు నీవు సువార్త చెప్పుంటే నేనును నమ్మి బాప్తిజం తీసుకొని నీలాగే ఆ శాంతి సమాధానం కలిగిన ఆ పరలోక రాజ్యానికి వద్దును కదా. ఈరోజు నువ్వు పరలోక రాజ్యంలో ఉన్నావు యేసుని నమ్ముకొని, నేనేమో నిత్య నరకాగ్ని గుండములో నరకములో నరకం చూస్తున్నాను, వేదనను అనుభవిస్తున్నాను అని అక్కడ నుండి కేక వేసి ఒకవేళ నిన్ను గద్దిస్తే అది భయంకరము కదా.
అది అన్యాయం కదా. నీ ఒక్కడివే పరలోకానికి వెళ్తావా? నీ ఒక్కదానివే పరలోకానికి వెళ్తావా? నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. ఆ రోజులలో క్రీస్తుని బట్టి ఉన్న వ్యతిరేకత అంతా ఇంతా కాదు. వీరిని చెరసాల్లో వేయించారు, పేతురును యోహాన్ను. ఏం చేసినందుకు? కేవలం సువార్త ప్రకటించినందుకు. ఏం చేసినందుకు? కేవలము స్వస్థపరిచినందుకు. అంటే కనీసం స్వస్థత కూడా చేయకూడదు, సువార్త చేయకూడదు, క్రీస్తు నమ్ముకోమని చెప్పకూడదు. చెబితే చెరసాల్లో వేస్తారు, బొండలు బిగిస్తారు, బంధిస్తారు. ఇలా అపోస్తలులందరికీ జరిగినవే. అయినను కూడా వారు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు, ఏమాత్రం వెనుతీయలేదు. ప్రాణములను సహితము లెక్క చేయకుండా వారు సువార్త ప్రకటన చేసి క్రీస్తు రాజ్యాన్ని విస్తరింపజేయుటలో ప్రముఖ పాత్రను, మొదటి అడుగులను ఆనాటి అపోస్తలులు వేశారు. అందుకే నేటి వరకు సువార్త నిలిచి ఉంది. మనదాకా ఇంత త్వరగా సువార్త రాగలిగి ఉంది. అయితే మనదాకా వచ్చింది, ఇక చాలు అని అనుకోవడానికి లేదు. ఇప్పటికీ కొంతమందికి యేసుక్రీస్తు పేరు తెలియని ప్రజలు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచం మీద. నిజమైన మార్గము తెలియని వారు మన ఊళ్ళల్లోనే, మన రక్త సంబంధికుల్లోనే, మన బంధువుల్లోనే, మన కళ్ళ ముందే తిరుగుతూ ఉన్నారు. ఏసే మార్గమని, ఏసే సత్యమని, ఏసే జీవమని ఎరగని వారు మన కళ్ళ ముందే తిరుగుతూ ఉన్నారు. దేవుని బిడ్డ, మరి వారి గురించి మనం పట్టించుకోవద్దా? నువ్వు నేను సంతోషంగా సమాధానంగా ఇక్కడ జీవించి రేపు పరలోకమందు కూడా మనమే జీవించాలా? అందరూ రావద్దా? ప్రభు అయిన యేసుక్రీస్తు అందరి కొరకు కలువరి సిలువలో రక్తము చిందించలేదా? ప్రాణం పెట్టలేదా? స్త్రీ అని లేదు, పురుషుడని లేదు కదా. అందరి కొరకు ప్రభు మరణించాడు కదా. కాబట్టి ఆసక్తిగా మనం సువార్త చేయాలి. అయితే ఇప్పుడు వీళ్ళని బంధించి వాళ్ళు ఏమంటున్నారు అంటే, వారితో ఈ మాట మాట్లాడుతున్నారు వారు. 5వ వచనంలో, మరునాడు వారి అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడైన అన్నాయు, కయపయు, యోహానును, అలెగ్జాంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉండిరి. వారు పేతురును యోహానును మధ్యను నిలువబెట్టి, మీరు ఏ బలము చేత, ఏ నామమును బట్టి దీనిని చేసితిరని అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండుకొని ఇట్లనెను.
ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందెనని నేడు మమ్మును విమర్శించుచున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినది ఏమనగా, మీరు సిలువ వేసినట్టియు మృతులలో నుండి దేవుడు లేపినట్టియు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలువబడి ఉన్నాడు. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామము వలననే మనకు రక్షణ పొందవలెను. మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. భయపడవలసిన చోట ధైర్యంగా మాట్లాడుతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, రక్షణ ఏమిటో నువ్వు చూశావు, దేవుడు ఎలాంటి వాడో నీకు తెలుసు. ఆయనని రుచి చూచిన నీవు కూడా ఇదే ధైర్యంతో మాట్లాడాల్సినటువంటి చోట మాట్లాడాలి ప్రభు కొరకు. అలా మాట్లాడితేనే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలుగుతాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను లోకమంతా తృణీకరించింది. ఆనాటి వారు తృణీకరించారు, ఈ రాయి పనికిరాదు అని. అయితే వాక్యం అంటుంది, తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి ఆయను అని. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, తృణీకరించబడిన రాయి మీరైనప్పటికీ కూడా మీ గురించి పేతురు, యోహాను ప్రభా ఎంతగా సువార్త ప్రకటించుచున్నారో తండ్రి. దేవా, అలా సువార్త ప్రకటించుటకు మాకును ధైర్యమును దయచేయండి, మాకును జ్ఞానమును దయచేయండి. మేము చేయుచున్నది దొంగతనము కాదు, వ్యభిచారము కాదు, లంచం తీసుకోవడం కాదు, సత్య సువార్తను ప్రకటించుచున్నాము, క్రీస్తు వాక్యమును ప్రకటించుచున్నాము. తండ్రి, ప్రకటించుటకు మాకు జ్ఞాన వివేకములను దయచేయమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.